హాయ్, హలో, నమస్తే, welcome to V S R breaking news. రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఏదైతే ట్విట్టర్ వేదికగా జరిగిన పోలింగ్లో కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్కి జరిగిన పోలింగ్లో కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఓటింగ్ రావడం, ఇదే అదనుగా కేసీఆర్ గారు అంటే వన్ ఇయర్ నుంచి వెళ్ళి బయటికి రానటువంటి కేసీఆర్ గారు సభలో రేవంత్ సర్కార్ గురించి మాట్లాడుతూ తీవ్ర విమర్శలు చేయడంతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. దీంట్లో ఎలాంటి ఎంత విషయ ఎంత ని నిజాలు దాగి ఉన్నాయనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. congressparty అధికార ప్రతినిధి బొజ్జ సంజయ్ సంజయ్ గారు మనతో ఉన్నారు. మరి వాళ్ళతో మాట్లాడి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, ఎలా చూడొచ్చు ఇప్పుడు జరిగిన ట్విట్టర్ వేదికగా జరిగిన ఓటింగ్ విషయము ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ట్విట్టర్లో ఓటింగ్ అంటే ఇప్పుడు ఆయన ఏదో వాపును చూసి బల్పని ఏదో మాకే వచ్చింది పర్సంటేజ్ అని అనుకుంటున్నారు. లైకులు వస్తాయండి, లైకులదేముంది ఇప్పుడు సా సాకిరా ఇప్పుడు ఉంది కదా, ఇక నేను నా పేరు చెప్తే బాగుంటుందో బాగుండదో, షకీలకి రావచ్చు, డిస్కో శాంతికి రావచ్చు, లేకపోతే ఇంకెవరికైనా రావచ్చు.
చెప్పండి.
లైకులు ఏదే ఉంది, లైకులు వస్తున్న వచ్చినంత మాత్రాన మరి నువ్వు అంత లైకులు వచ్చినోనివైతే, నీకు అంత పర్సంటేజ్ వచ్చినోడు అయితే మరి ఎందుకు ఓడగొట్టారు telangana ప్రజలు? నువ్వు రైతు పక్షపాతివి, నువ్వు telangana రాష్ట్రంలో రైతులంటే నీకు ఎనలేని ప్రేమ అని చెప్తివి, ఇన్ని రకాలుగా చెప్పినావు కదా నువ్వు. మరి అలాంటి వ్యక్తివి నువ్వు ఎందుకు ఓడిపోయినావు అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అవన్నీ పక్కన పెట్టినట్టయితే ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు అర్హునివా కాదా అనేది నువ్వు నిర్ణయించు. అర్హును అని చెప్పి మేము congressparty నుంచి మేము చెప్పాము, మీరే ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి మీరే కేసీఆర్ గారు మా ప్రతిపక్ష నాయకుడు అని మీ బీఆర్ఎస్ పార్టీ చెప్పింది. మరి బీఆర్ఎస్ పార్టీ చెప్పినప్పుడు మరి మీరు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు? ప్రతిపక్ష నాయకుని హోదానే మీరు తున్ను మీరు తున్నలు దొక్కి పడేసిండ్రు. ప్రజలంటే మీకు ఒక విలువ లేదు, ఒక గౌరవం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు. మీరు మాట్లాడితే ఎవరు పట్టించుకుంటారండి? నాకు అర్థం కాదు. రోజు కేసీఆర్ గారు ఒక గౌరవప్రద పది సంవత్సరాలు సీఎంగా రాష్ట్రానికి పనిచేసిండ్రు. మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే ఆ ఊర్లకి కొద్దిసేపు నవ్వుపించడానికి ఆ కోతులు ఆడించేటోళ్ళు వస్తారు చూడు, అట్లా మాట్లాడుతున్నప్పుడు నవ్వుతారు చూడు, అంటే వాళ్ళ నవ్వులు చూసి మీరు ఏదో ఆనందం పొందుతున్నారు, కానీ ఆ నవ్వుల వెనుక ఎంత బాధ ఉందో మీకు తెలియదు. ఇప్పటికీ కూడా మీరు భరోసా కల్పిస్తా అంటున్నారు, కానీ మీ ఎమ్మెల్యేలకు భరోసా కల్పించకనే కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. అది మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? మీ కుటుంబంలో ఎన్ని పదవులు అనుభవించారు, వాళ్ళు ఎంతమందికి న్యాయం చేసారు అనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ సంకలు గుద్దుకుంటున్నావు, నువ్వు ఏం సంకలు గుద్దుకున్నా మూడున్నర సంవత్సరాలు అయితే ఇంకా congressparty కొనసాగుతుంది. మీరు ఒకటే అనుకుంటున్నారు, మేము పది సంవత్సరాలు చేసినాం, పది పది సంవత్సరాలు చేసి పది లక్షల కోట్లు అప్పు చేసినాం. telangana ప్రజలు ఆల్రెడీ మీకు ఎమ్మెల్యే ఎలక్షన్లో కర్రగాల్చి వాత పెట్టిండ్రు.
డి ఎంపీ ఎలక్షన్లో డిపాజిట్ కూడా లాలేదు. ఇవాళ మీరు మాట్లాడేసుకొని మీరు ఏదో చేసుకున్నారంటే ఉంటుందండి. కొన్ని అధికార పక్షం ఉన్నప్పుడు కొన్ని అవకతవకలు జరుగుతున్నప్పుడు కొంతమందికి ఫలాలు అందకపోతే కూడా కొంతమంది వాస్తవం, దాన్ని మనము అది చూసి నువ్వు ఏదో భుజాలు తడుముకోకు. తప్పకుండా congressparty కుటుంబ సభ్యులు వీళ్ళందరూ. congressparty అనేది వ్యక్తి కోసం కాదు, కల్వకుంట్ల ఫ్యామిలీ ఏమో బీఆర్ఎస్ పార్టీ. congressparty అనేది ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల కోసమే, నిరంతరం ప్రజల కోసమే తహతహలాడుతూ వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అనే ఆశతోనే ఉన్నాం. అప్పుడు రెండున్నర లక్షల కోట్ల అప్పులు అనుకున్నాం. మనం ఇంట్లోకి వచ్చి చూస్తే కానీ పది లక్షల కోట్ల అప్పు, ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేస్తే రెండున్నర లక్షల కోట్లు ఇప్పటికి లెక్క తేలలే. మరి అవన్నీ కూడా జవాబుదారంగా మరి అదే కేసీఆర్ గారు వచ్చేసి మరి అదే అసెంబ్లీలో చెప్పాలి. ఇవే మాటలు, ఇవే లత్కోర్ సాప్ మాటలు మీరే అంటారు. లత్కోర్ సాప్ మాటలు ఊర్లలకు వాళ్ళు వస్తారు చూడు పిట్టల దొరలు అని మీరే చెప్తారు. మరి అలాంటప్పుడు అన్ని జరుగుతున్నప్పుడు మీరు వచ్చి అసెంబ్లీలో మాట్లాడితే మీకు ఎవరు అడ్డున్నారు అనేది telangana సమాజం ప్రశ్నిస్తుంది. ఇవాళ అన్నీ మీరే మాట్లాడుకుంటారు. పది సంవత్సరాల అధికారంలో ఉండి కేసీఆర్ గారు ఒక గౌరవప్రదమైన సీఎం, మాజీ సీఎంగా telangana రాష్ట్ర ప్రజలకు మీరే మీ తీర్పు నేను గౌరవిస్తున్నాను ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలే. మరి అవన్నీ telangana సమాజం ఆలోచించాలి. సరే, ఒక్కొక్క పార్టీకి ఒక ఎజెండా ఉంటుంది, కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఎజెండానే కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. మీరు కాంగ్రెస్ పార్టీని ఏదో చేస్తున్నారంటే ఈ ప్రజలు మాకు తీర్పు ఇచ్చినారండి. మేము congressparty మేము ఇవ్వలేదు మీకు తీర్పు, మీకు ప్రజలు తీర్పునిచ్చి ఇక చాలయ్యా రెండు రెండు కోటర్ల కన్నా ఇంకో నాలుగు కోటర్లు తాగు, లేకపోతే నాలుగు పెగ్గులు తాగు అని చెప్పుడు. మేము ఒకటే అంటున్నాం, కట్టె లేకుండా నడిచిరా, అప్పుడు telangana ప్రజలు నమ్ముతారు. వెనకిద్దరు ముందలిద్దరు పట్టుకుంటే కానీ లేవవు. అయినా సరే వయసు వయసు రీత్యా అనుకుందాం, మా తండ్రి లాంటి సామాను మీరు కాబట్టి మిమ్మల్ని హేళన చేయట్లేదు. మీకున్న వృద్ధాప్యంలో మీకున్న అనుభవంతో telangana ప్రజలని ఊరటను కలిగించాలి, మాలాంటి వారికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, యువతకి ఇన్స్పిరేషన్గా ఉండాలి. రాజకీయంగా అపారమైన నమ్మకం ఉన్న వ్యక్తిని రాజకీయాల నుంచి మీరు నేర్చుకున్నది ఏంది అనేది మీరు ఒక్కసారి నెమరేర్చుకోండి.
బీజేపీ నాయకులు కూడా అన్నారు, అంటే ఇది న్యాయబద్ధంగానే జరిగిందంటారా? ఏంటనంటే పక్క పరాయి దేశం నుంచి కేటీఆర్ గారు ఆపరేట్ చేస్తున్నారు ఈ ట్విట్టర్ వేదికని అనేసి చెప్తున్నారు, అందుకే ఈ రిజల్ట్ రావడం జరిగింది అనేసి అంటారు.
ఇప్పుడు పేడేడు తప్ప వాళ్ళకు నిజంగా గతంలో జర్నలిజాన్ని కూడా ఉక్కుపాదంతో వారి మీద దాడులు చేయించి వాళ్ళ గొంతును నొక్కిన పరిస్థితి. telangana ఇప్పుడు telangana లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మీడియాకు స్వేచ్ఛ వచ్చింది, telangana ప్రజలకే స్వేచ్ఛ వచ్చింది. వాళ్ళు ఏదో చెప్పుకున్నారు, ఆయన అంటున్నాడు స్వయానా congressparty, గదొక్కటి చూడంగానే నువ్వు లేచి లేచి బయట కురుకొచ్చినావు అంటే నువ్వు సంవత్సరన్నర నుంచి నువ్వు అంటే నీలో నీకు చలనం లేదనేది అయితే telangana ప్రజలకు వచ్చి వచ్చింది కదా. సో ఒక్క సభ కాకపోతే వంద సభలు పెట్టుకొని నిన్ను ఎవరంటున్నారు? రాజ్యాంగం అందరికీ హక్కు ఇచ్చింది, ఏ సభ పెట్టుకుంటే ఏంది? నువ్వు కొండందోని వెల్కను పట్టినావు, పాడిందే పాట పాసవలదే, వస్తున్నా వస్తున్నా ఏడకొస్తున్నావు, నేను రమ్మని అసెంబ్లీకి రమ్మంటే వస్తున్నావు వస్తున్నా అంటే రావు, ఎవరిని బెదిరిస్తున్నావు వచ్చి?
నిన్న బయటకు వచ్చాడు.
ప్రజలకు ప్రజలకు వచ్చి వస్తే ఎవరిని ప్రజలు కొడతారు, ప్రజల మీద ఎవరి మీద ఊస్తారు అనేది మీకు తెలుస్తుంది. ఊరికనే వచ్చేసి కాంగ్రెస్ మీద అవాకులు చవాకులు కాదు. కాంగ్రెస్ బిచ్చతోని ఈరోజు ఫామ్ హౌస్ అన్ని వేల ఎకరాలు ఫామ్ హౌస్, నీ బిడ్డకి ఇల్లు, నీ కొడుకుకు, వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళు మీరు, మాట తప్పేటోళ్ళు మీరు. మడమ మడమ తిప్పమంటారు. congressparty మాట అన్నదంటే ఇచ్చిందంటే మడమ తిప్పదు. అది రేవంత్ రెడ్డి గారి గురించి నీ బిడ్డ ఒక మాట్లాడుతుంది. ఇక అద్దంలో చూసుకుంటే కేరాపు అబద్ధమని, అద్దంలో చూసుకుంటే సారా సారా బుడ్డి అంటున్నారు, చీప్ లిక్కర్ దందా అంటున్నారు. నువ్వు చీప్ లిక్కర్ దందా చేసి తిహార్ జైలుకి పోతివి, అయినా నీ బుద్ధి మారలేదు. నువ్వు మాట్లాడే హక్కు ఉందా అని కవితను కూడా అడుగుతున్నా నేను ఈరోజు. నీకేం హక్కు ఉందమ్మా telangana రాష్ట్రంలో? గౌరవాన్ని ఎత్తుకొని ఇవాళ మహిళను గౌరవించి ఆత్మగౌరవాన్ని మొత్తము తిహార్ జైల్లో పెట్టొచ్చినావు. మహిళల ఆత్మగౌరవం లిక్కర్ దందా చేసుకుందాం రా అని చెప్పి అందరికి పిలుపునిస్తావు. బతుకమ్మ ఆడురి, telangana సాంప్రదాయాలను గౌరవించమని చెప్తే నీ బిడ్డ అట్లా మాట్లాడుతుంది. నీ బిడ్డ నోరు కాదుపో అదే లేదు. మొన్న కూడా కేరళలో కేసు నమోదయ్యింది. ఇంత అవార్డులు ఎవరికన్నా ఉన్నాయా? మీ గురిగింజ గుంద గురిగింజ కింద నల్లగా ఉన్నా చూసుకోదంట, అది మీరు చూసుకోవాలి. నేను ఎర్రగున్నా అనుకుంటుందంట.
ప్రధానంగా అంటే ఇప్పుడే రావడానికి గల కారణం ఏంది అని అంటే ఒక విషయంలో ఏం చెప్తారు కేసీఆర్ గారు బయటికి రావడంలో?
ఏంది నాకు వినిపించలే.
ప్రధానంగా ఇప్పుడు ఈ క్షణం అంటే సంవత్సరం నుంచి రాకుండా ఇప్పుడే రావడానికి గల ముఖ్య కారణం అంటే ఏం చెప్తారు?
ముఖ్యం ఏం లేదండి. ఇప్పుడు వాళ్ళకి ఎట్లుందంటే తాగిన తర్వాత నిషా దిగిపోతుంది కదా, దిగిపోయిన తర్వాత అప్పుడు కొంచెం మైకం వచ్చి వచ్చినప్పుడు పూనకం వస్తుంది. ఆ పూనకం వచ్చినప్పుడు అధ్యక్ష అని చెప్పి మళ్ళీ పడుకుంటారు. అంటే అట్లా అది అది మరి ఆ లిక్కర్ ప్రభావం అంటే ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది, ఆ బ్రాండ్ ప్రభావం అనుకుంటా. మరి ఏ బ్రాండ్ తాగుతారో తెలియదు. అప్పుడైతే మరి లంబడి తండాలలో నాటుసారనే తాగేటోడు కేసీఆర్ గారు. మరి ఇప్పుడు ఏం తాగుతారో తెలియదు. అప్పుడప్పుడు అట్లా గుర్తొస్తుంటుంది. ఏ రాష్ట్రంలో అయినా గెలుపు ఓటమి అనేది సహజం అండి. పది సంవత్సరాలు ఉన్నారు, పట్టం కట్టిరు telangana ప్రజలు. నీకేం కావాలో జన్ని జన్మ ధన్యమైంది. అన్ని దొంగ దీక్షలు చేసి ఇలా telangana పిల్లలందరూ చచ్చిపోతే వాళ్ళకు కనీసము వాళ్ళని పట్టించుకున్న దిక్కు లేదు. వాళ్ళ ఉసిరే తగిలింది మీకు. ఇవాళ telangana ఆత్మగౌరవం అనేది నీ బిడ్డ తిహార్ జైల్లో పెట్టి వచ్చింది. తిక్కలు తిక్కలు చేసి తిక్కలు రాని లిక్కర్ రాని అంటారు జనాలు. ఏం మాట్లాడుతుంది అసలు? దీక్ష అంటది, బీసీలు అంటది. మరి బీసీల మీద అంత ప్రేమ ఉన్నది, వాళ్ళ అయ్యి ఎట్లా పనికిరాడు అంటుండు ప్రతిపక్ష హోదాలో. ప్రతిపక్షం హోదా అనేది ఒక బీసీ బిడ్డకి ఇయ్యూరి. ఆ రోజు తల నరుక్కుంటున్నావు, మా మా ఎస్సీలకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని చేయకపోతున్నావు. ఇప్పుడు వాళ్ళకన్నా ఇవ్వండి, అలా రుణం తీర్చుకోండి. దళితునికి సీఎంని ఇస్తా అంటివి, నరుక్కుంటా అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాయకుని ఇవ్వండి. ఇవన్నీ మీ దగ్గర పెట్టుకొని congressparty మీద మాట్లాడుతున్నావు. సంవత్సరంన్నర అయ్యింది. నిజంగా కూడా మాకు తెలియక హామీలు ఇచ్చినాం. రెండున్నర లక్షల కోట్లు అనుకున్నాం. పది లక్షల కోట్లు అంటే మేము ప్రజలకు వివరించేటోళ్ళం. ఇప్పుడు కూడా వివరిస్తున్నాం. అట్లా అని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చమంటే లేట్ అవుతుంది.
నువ్వేదో ప్రజలను ఉష్కో అంటే డిస్కో అనుకుంటున్నావా? నీ నీ డబ్బులన్నీ తీసుకుపోయి నీ స్నేహితురాలు ఎవరో ఇంకా కొత్తగా ఇవాళ కొత్త దుకాణం అంటురుగా, నీ స్నేహితురాలు ఏమన్నా అమెరికాలో ఉందటగా, చిన్ననాటి స్నేహితురాలు ఆమె ఇంట్లో పెట్టినవటగా, అన్నీ వస్తాయి బయటికి. కేసీఆర్ గారు అంటే ఒక గౌరవం, ఒక నమ్మకము అనేది ప్రజలలో ఉండే. ఏ రోజు ఫామ్ హౌస్లో వండుకొని కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోతే ఆరు నెలలు తిని ఆరు నెలలు నిద్రపోతాడు, అట్లుంది పరిస్థితి. ఆయన పెద్ద మనిషిని అనడానికి కూడా నాకు నోరు రావట్లేదు, కానీ ఆయన మాట్లాడే మాటలు అట్లున్నాయి. వయసు గౌరవిస్తాం, మీలాగా కన్ను మిన్ను కానకుండా ఉండం. రేవంత్ రెడ్డి కండ్లలో కండ్లలో పెట్టుకుర్రు రేవంత్ రెడ్డి గా రేవంత్ రెడ్డి గారిని. ఒక చిన్న నీ బిడ్డతో సమానమైన రేవంత్ రెడ్డి గారు అల్పెరగని పోరాటంతో ప్రజలతోని ఇలా సీఎం అయినరు. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించకపోతే కాలగర్భంలో కలిసిపోతారు. telangana ప్రజలారా, మీరు ఇవి చూసినప్పుడు కామెంట్లు పెట్టినప్పుడు కొంచెము మీరు అర్థం చేసుకోండి. నిజమైన నికాసైన ఐడితోని పెట్టుర్రి, ఫేకులు పెట్టుకుంటే గువ్వ గుయ్యమంట చెప్తున్నా.
Thank you.